Ground floor.
ఈరోజు శ్రీ శివాని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి చాలా గర్వించదగ్గమైన రోజు అండి. మా హాస్పిటల్ స్థాపించి 3 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు అర్హులైన రోగులకు ఒక 10 మందికి ఉచిత మోకాల మార్పిడి సర్జరీ ఈరోజు చేయడం జరిగింది. సుమారు ఈ రోజుల్లో ఒక మోకాల మార్పిడి సర్జరీ చేయాలంటే మినిమం 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. అలాంటి సర్జరీ ఈరోజు 10 మంది ఉచితంగా, 10 మంది పేషెంట్స్కి ఉచితంగా ఈరోజు మా హాస్పిటల్ తరపు నుంచి చేయడం జరిగింది. సుమారు ఒక 20 లక్షల వరకు దీనికి మాకు ఖర్చు అయింది. ఇది మా హాస్పిటల్కి 3 సంవత్సరాలు అయిన సందర్భంగా ఇది చెయ్యాలి, మనం కూడా సొసైటీకి ఎంతో కొంత తిరిగి మనం రిటర్న్ ఇవ్వాలి అనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఈ ఉచిత మోకాళ్ళ మార్పిడి సర్జరీలు నావిగేషన్ అనే పరికరంతో మనం పేషెంట్స్కి సర్జరీస్ చేయడం జరిగింది. దీనివల్ల మనకేంటంటే చాలా తక్కువ చిన్న ఇన్సిషన్తో ఎక్కువ బ్లడ్ లాస్ లేకుండా చాలా ఫాస్టర్ రికవరీగా మనం ఈ సర్జరీస్ చేయడం జరుగుతుంది. పేషెంట్స్ని కూడా రేపటి నుంచి నడిపిస్తాము.
ఒక వారం తర్వాత పేషెంట్ని మెట్లెక్కించి దిగించి ఇట్లా మనం అన్ని రకాలుగా పేషెంట్స్ని వాళ్ళ తాలూకా లైవ్లీహుడ్ని మనం నార్మలైజ్ చేయడానికి మనకి ఎంతగానో ఈ నావిగేషన్ పద్ధతి ద్వారా మోకాల మార్పిడులు చాలా ఉపయోగపడతాయి.
నార్మల్ శ్రీ శివాని హాస్పిటల్ యాజమాన్యం, తర్వాత మా ఓటీ స్టాఫ్, తర్వాత అనస్థీషియా టీమ్, తర్వాత నర్సింగ్ టీమ్, తర్వాత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ మా యొక్క స్పెషల్ thanks అండి.
నర్సింగ్ స్టాఫ్
మోకాలు మార్పిడులు కానీ తర్వాత ఏ వైద్యం అయినా సరే ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం తక్కువ ఖర్చుతో చేయడానికి నిర్ణయించుకున్నాం ఈ హాస్పిటల్లో. ఇప్పటి నుంచి ఇప్పుడు ప్రతి ఇయర్ కూడా మోకాలు మార్పిడులు కూడా ఫ్రీగా కానీ తక్కువ ఖర్చుతో కానీ ఎవ్రీ ఇయర్ ఒక ప్రోగ్రాంలా జరుపుదాం, చేపడదాం అనుకుంటున్నాము. అది కూడా ప్లాన్ చేస్తున్నాము.
ఈ యొక్క కాకుండా డిఫరెంట్ బ్రాంచెస్తో కూడా నెక్స్ట్ రకరకాల డిఫరెంట్ సర్జరీస్ లైక్ గైనిక్ కానీ జనరల్ సర్జరీ కానీ అలాంటివి కూడా ప్లాన్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం సార్ ఫ్యూచర్లోని. So with all your support we would like to move further and we wanted to establish as a good hospital in the society అని అనుకుంటున్నాం. Thank you.
ఇది మల్టీ స్పెషాలిటీ.
జనరల్గా దీనికి బిలో పావర్టీ లైన్ అన్నట్లు మనం పెట్టుకున్నామండి. ఈ మోకాల మార్పిడి అనే సర్జరీ ప్రజెంట్ ఆరోగ్యశ్రీలో కూడా లేకపోవడం వల్ల చాలామంది రోగులకి ఇది చాలా ఇబ్బందికరంగా తయారైంది. ఎందుకంటే ఒక మోకాల మార్పిడి సర్జరీ చేయాలి అంటే మినిమం 2 నుంచి 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది. సో దీన్ని మనం ఒక దీనిలాగా తీసుకొని ఎవరైతే పెట్టుకోలేరో, మనీ పెట్టుకోలేక ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని ఒక మెడికల్ క్యాంప్స్ ద్వారా ఒక 200 మందిని ముందు స్క్రూటినీ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఉచితంగా వైద్య పరీక్షలు, ఉచితంగా ఎక్స్రేలు ఇవన్నీ తీసి దాంట్లోంచి ఎవరైతే బాగా అరిగిపోయి ఎవరైతే చాలా ఇబ్బంది పడుతున్నారో, నడవడానికి కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, కనీసం ఇంట్లో కూర్చొని లెగడానికి కూడా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని మనం క్రైటీరియాగా తీసుకొని మనం ఈ సర్జరీస్ చేయడం జరిగిందండి.
దీనికి జిల్లాల పరిధి ఏమైనా ఉందా?
ఉంది సార్. యాక్చువల్లీ శ్రీకాకుళం జిల్లా నుంచి, విజయనగరం జిల్లా నుంచి, మన వైజాగ్ జిల్లా నుంచి, అలాగే అనకాపల్లి, తుని, Narsipatnam ఇక్కడ నుంచి పేషెంట్స్ని మనం మొబిలైజ్ చేయడం జరిగిందండి.
Narsipatnam అంటే మేము ఎక్కడెక్కడైతే మెడికల్ క్యాంప్స్ పెట్టి స్క్రూటినీ చేసుకొని తీసుకున్నాం అన్నమాట.
అంటే జనరల్గా ఓపెన్గా అంటే క్యాంపులు పెట్టినప్పుడు.
హాస్పిటల్.
రావచ్చండి. మనం డైలీ 24/7 ఇక్కడ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కానీ, ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ కానీ, జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ కానీ, urology, nephrology, neurology, gynaec, ప్లాస్టిక్ సర్జరీ, ఇలాగా వివిధ రకాలైన డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 24/7 ఇక్కడ అందుబాటులో ఉంటాయి.
gynaec.
మనకి పేషెంట్స్ డైరెక్ట్గా వాకిన్ ద్వారా మనకు వచ్చి వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు మనకి చెప్పి ఆర్థికంగా కూడా మనం వీలైనంత వరకు మనం తక్కువ ఖర్చుతో మనం సర్జరీస్ అన్నీ చేసేలాగా మనం
ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న పేషెంట్ సపోర్టెడ్గా చేసేటట్టు మేము ఫర్దర్గా చేద్దామని అనుకుంటున్నాం.
అన్నీ.